ఈరోజు ముఖ్యాంశాలు.
మూడు పార్టీలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి మద్దతు ప్రకటించినటువంటి నవతరం పార్టీ అందరం కూడా ప్రజలకి ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా వీలున్నంత వరకు మా వంతుగా అధికారులతో మాట్లాడటం, అధికారులకి సరైనటువంటి గైడ్లైన్స్ ఇవ్వటం, పనులు చేయించటం, ప్రజలకి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా వివాదాలు కానీ, ఇబ్బందులు కానీ, అల్లర్లు కానీ, ఎక్కడా దాడులు ఇట్లాంటి పరిస్థితులు లేవు. అయితే ఇటీవలి కాలంలో చిలకలూరుపేట నియోజకవర్గానికి విడుదల రజనీ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా ఇక్కడ వేయటం జరిగింది. ఆ వచ్చిన దగ్గర నుంచి రజనీ గారు ఈరోజు నరసరావుపేట జైలు దగ్గర నాదెళ్ల మండలానికి సంబంధించినటువంటి ఒక నేతని అరెస్ట్ చేస్తే అక్కడ పరామర్శించడం జరిగింది, అక్కడ మీడియాతో మాట్లాడటం జరిగింది. మరి రజనీ గారు యాక్టివ్ అయ్యి ప్రెస్ మీట్లు పెట్టడం, చిలకలూరుపేట నియోజకవర్గ రాజకీయాల గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేను అడుగుతూ ఉన్న విడుదల రజనీ గారిని, మీరు గతంలో పత్తిపాటి పుల్లారావు గారి మీద సుజల స్రవంతి ప్లాంట్ ఓపెన్ చేయించే సందర్భంలో చిలకలూరుపేట మున్సిపల్ అధికారిని టీపీఎస్ కోడిరెక్క సునీత గారితో మీరు ఆయన మీద false S C S T atrocity act case పెట్టించారా లేదా? మరి నేను అడుగుతా ఉన్న ఒక హెచ్ఎం ధనలక్ష్మి, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక హెచ్ఎం ధనలక్ష్మి, ఆవిడ్ని మీ మనుషులు ఎంత ఘోరంగా వేధించారు, మీరు ఆవిడ్ని సస్పెండ్ చేయించి మీరెంత ఘోరంగా వేధించారు ఆవిడ్ని. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎంఈఓ, మా ఆవిడ కూడా ఒక ఎస్టీ మహిళ, ఆవిడ్ని మీరెంత ఘోరంగా వేధించారు. అట్లాగనే ఒక ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్, ఆవిడ్ని ఎంత ఘోరంగా మీరు వేధించారు. మరి ఏదైతే మీరు ఈరోజు ఒక మండల స్థాయి అధికారినైనటువంటి ఒక ఎస్సీ అధికారిని స్వరూపారాణి గారు, ఆవిడ్ని కూడా మీ ప్రభుత్వం ఉన్న టైంలో మీరు చాలా వేధించి ఆవిడ్ని అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేయించారు. నిజాలు ఒప్పుకోవాలి రజనీ గారు. మీరు మీరు అధికారంలో ఉన్నారని చెప్పి, మీరు మంత్రిగా ఉన్నారని చెప్పి, మరి మీ మీ అనుచరుడు దొడ్డా రాకేష్, అట్లానే ఇంకా కొంతమంది మీ అనుచరులు ప్రజల పక్షాన నవతరం పార్టీ నుండి నేను పోరాడుతూ ఉన్నానని చెప్పి మీ డైరెక్షన్లో, మీ మరిది విడదల గోపి డైరెక్షన్లో మీ అనుచరులు ఒకసారి అర్ధరాత్రి పూట మా ఇంటి మీదకి వచ్చి హత్యాయత్నం చేయలేదా? అట్లాగనే మరి మా కార్యాలయాలు, మా పార్టీ జెండాని మీ డైరెక్షన్ మేరకు వాళ్ళు ధ్వంసం చేయలేదా? ఇవన్నీ కూడా మీరు చేయించినవి కాదా చెప్పండి విడదల రజనీ గారు? మీరేమైనా తక్కువ చేశారా ఈ నియోజకవర్గంలో? ఎడవల్లి రైతుల భూములు మరి ఆ విషయంలో మేము మాట్లాడి పోరాడామని చెప్పి, మరి అనేకమైనటువంటి అంశాల్లో మేము నిలబడి పోరాడామని చెప్పి నన్ను మీరు సాక్షాత్తు ఎన్నోసార్లు మీరు టార్గెట్ చేయడం జరిగింది, మీ మనుషులు టార్గెట్ చేయడం జరిగింది. ఇంకొక ఎవరు అతను రాము అనే అతను మీ బంధువు, వేరే కంట్రీలో ఎక్కడ ఉంటాడు ఆయన. ఆయన అగ్గిపుల్లయ్య స్వామి నవతరం సుబ్బయ్యని వెలిగించాడని, రెచ్చగొట్టాడని అమెరికా నుంచి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టలేదా? మరి మీ అనుచరులు మమ్మల్ని ఎన్నో రకాలుగా ట్యాగ్ చేస్తా మా మీద ఎన్నోసార్లు పోస్టులు పెట్టలేదా? మీరు చేయనటువంటి అరాచకం కానీ, మీరు చేయించినటువంటి దాడులు కానీ, మీరు పెట్టించినటువంటి తప్పుడు కేసులు లేవా? పిల్లికోటి బాలాజీ సింగు వాళ్ళని మరి సిఐ సూర్యనారాయణ రెడ్డి ఆయన అక్రమంగా వాళ్ళని తీసుకెళ్లి లోపల పెట్టి కొట్టి మరి మీకు వీడియోలు చేయించలేదా? మరి చిరుమామిళ్ళ గ్రామంలో చిరుమామిళ్ళ గ్రామంలో హరికృష్ణ, గంటా హరికృష్ణ అనేటువంటి మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త మరి వాళ్ళ మీద దాడులు జరిగితే వాళ్ళ అమ్మగారు చనిపోలేదా? ఎన్ని చేశారు మీరు రజనీ గారు చెప్పండి? ఒకటి కాదు, నేను ఊరకేదో ఒకటి అలా చెప్తా ఉన్నా, లెక్కకి మించి నన్ను చేశారు మీరు.
మరి పసుమర్తి డొంక రైతులు వెళ్ళేటువంటి పొలాల డొంక మీరు కంచేసి కంటైనర్లు పెట్టి మీరు ఎంతకాలం ఆపారు చెప్పండి? మరి దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కంచె తీసేసి ఆ డొంకంతా కూడా బాగు చేసి దాన్ని రోడ్డు మార్గం ఏర్పరిచినటువంటి పరిస్థితి. రైతులు పొలాల్లో పోవడానికి వీల్లేదు, జనాలు రోడ్డు మీద నడవడానికి వీల్లేదు. మీరు ఒకటి కాదు కదా, ఎన్ని చేశారు మీరు చెప్పండి? ఎంతమందిని వేధించారు, ఎంతమందిని మీరు టార్గెట్ చేశారు? సాక్షాత్తు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారి మీద అక్కడ పోలీసులు ఉన్నారు, సుజలస్రవంతి ప్లాంట్ దగ్గర ఎంతమంది ఉన్నారు అక్కడ, అందరు అధికారులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, అందరూ చూస్తూనే ఉన్నాం, లైవ్ నడిచింది. అలాంటి చోట ప్రత్తిపాటి పుల్లారావు గారి మీద టీపీఎస్ సునీతతో మీరు కేసు పెట్టించలేదా? దాన్ని ఏమంటారు మేడం? ఫాల్స్ కేసు అనరా? మీరు పెట్టించింది రైట్ కేసా? చెప్పాలి మేడం గారు, మీరు విడదల రజని గారు మీరు సమాధానం చెప్పాలి దీనికి. మరి మా ఇంటి మీద మీరు దాడులు చేయించలేదా? ఎంతమంది మీద మీరు దాడులు చేయించుంటారు? నియోజకవర్గాన్ని మీరు వదిలేసి గుంటూరు వెళ్ళిపోయారు. మీరు గుంటూరు వెస్ట్ వెళ్ళేటప్పుడు కనీసం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ పార్టీ కార్యకర్తలకు కూడా కనీసం ఒక thanks ఒక్క ముక్క కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు మీరు. మళ్ళీ ఈరోజు మిమ్మల్ని చిలకలూరుపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించగానే హడావిడిగా చిలకలూరుపేటకు వచ్చేసి మా చిలకలూరుపేట నియోజకవర్గం, మా చిరుమామిళ్ళ గ్రామం, పాపం ఏదో ఆయన కోటిరెడ్డి ఆయన ఆయన పెద్ద ఆయన, నేను కూడా కాదన్ను. ఆ వీడియో అందరం చూసాం. ఎడ్లపాటి ఆ ఎంపీటీసీ గారికి సంబంధించి ఆమె ఎదురు కూర్చొని మాట్లాడుతానే.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.